యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2020 అక్టోబర్ 25వ తేదీ 2000 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు కాక. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న వాళ్ళంగా ఉన్న మనము ఎన్నడూ మనుషులను నమ్ముకొనక యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయనను ఆశ్రయిస్తే ఆయన విడనాడువాడు కాదు, ఎడబాయివాడు కాడు. తన బాహువులో మనలను బంధించి సురక్షితముగా కాపాడువాడు. ఆయన కాపుదలయే మనకు సురక్షితమైన కేడము, మనకు దుర్గము. మనం ఎన్నో ఇబ్బందులను భరిస్తూనే ఉంటాము. కానీ ఒక్కోసారి ప్రార్థించాలనే తలంపు కూడా రాకుండా చేసి మనపై శ్రమలు భారమును సైతాను అపవాది శక్తులు మోపుతాయి. అవి ప్రార్థించేంత పెద్దవిగా కనబడకపోవచ్చు, కానీ ఆ భారం భరిస్తూనే ఉంటాము. అయితే దేవాది దేవుడు చెప్పేది ఏమనగా, నీ తల వెంట్రుకల లెక్క కూడా నాకు తెలుసును అని చెప్తూ ఉన్నారు. కావున మన ప్రతి భారము ఆయన మీద వేసి ఆశ్రయదుర్గముగా ఆయన మీద ఆనుకుంటే మన సమస్యలు, బంధకములు, అనారోగ్యముల నుండి విడుదల చేసి తన చెయ్యి చాచి మనల్ని పట్టుకొనును. కావున నేటి దిన దేవుని వాక్యంతో పట్టబడిన మనము యేసుక్రీస్తు కృపలో వర్ధిల్లుదము గాక. ఆమేన్. ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితములలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. అట్టి రీతిగా నీ దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించుమని యేసు నామంలో వేడుకొనుచున్నాము. పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన జీవితములలో ఆయన తన సన్నిధి కాంతి ఉదయింపచేసి విశాలపరచును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. ఆపత్కాలములో నమ్మదగిన నజరేయుడా, ఆశ్చర్య కార్యములు జరిగించు అద్వితీయుడా, నిన్ను కీర్తింతును, నిన్ను ఘనపరతును. యేసునికే ఆరాధన.